ముందుగాల అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. హలో అందరికీ, నేను మీ Priyankaraj. Welcome back to our channel. So వర్షం అయితే బాగా పడుతుందండి. వినాయకుని ముందు రోజు నుంచే ముందు రోజు నైట్ నుంచే బాగా వర్షం అయితే పడుతుంది బయట అయితే. సో బయట అయితే వెళ్ళలేమండి. సో మార్నింగ్ ఆ వర్షంలోనే మా ఆయన అయితే తోరణం కట్టడానికైతే మామిడాకులు అయితే తెం తెంపుకొచ్చిండు. నేనైతే బ్యాక్గ్రౌండ్ కొంచెం డెకరేషన్ చేసుకుందామని ఇంట్లో ఉన్న వస్తువుతోనే డెకరేషన్ అయితే చేసుకున్నానండి. ప్లాస్టిక్ ఫ్లవర్తో ఇలా డెకరేషన్ అయితే చేసుకున్నా చాలా సింపుల్గా. సో మా ఆయనకి హెల్ప్ చేయంటే అమ్మో నా వల్ల కాదు నువ్వు చేసుకో అని మా ఆయన అయితే లైట్ తీసుకున్నాడు. సో నేనైతే ఇలా డెకరేషన్ చేసుకున్నాను. ఎలా ఉందో కామెంట్ చేయండి. అసలు గణపతికి ఎందుకు ఇంత ప్రాధాన్యత ఇస్తారు? మనము ఏ కార్యక్రమము, ఏ ఇల్లు తీసుకోవాలన్నా, బండి తీసుకోవాలన్నా, ఏ పూజ చేయాలన్నా ఫస్ట్ గణపతి పూజ చేసి తర్వాత ఏ దేవునికైనా పూజ చేస్తారు. అంత ప్రాధాన్యత ఎందుకు వచ్చింది గణపతికి? సో అంత పవర్ఫుల్ ఏంటిది అసలు గణపతి స్టోరీ ఏంటిది? ఇవన్నీ మీకు తెలిస్తే కామెంట్ చేయండి అండి. సో నాకు తెలిసింది కొంచెం అంతా నేను చెప్తాను. సో పూజ చేస్తూ గణపతి యొక్క పుట్టుపూర్వక గణపతికి అంత పవర్ ఎందుకు వచ్చింది, అసలు గణపతికి ఆ హెడ్ ఎలా వచ్చింది, ఇవన్నీ నాకు తెలిసిందంతా నేను చెప్తానండి. సో ఏమైనా తప్పు ఉంటే క్షమించండి. అలాగే ఇది నా డెకరేషన్ అండి, చాలా సింపుల్గా. సో మట్టి వినాయకుని అయితే తెచ్చుకున్నాం మేమైతే. అయితే ఒకరోజు పార్వతీదేవి ఏం చేస్తుందంటే స్నానానికి కైలాస పర్వతానికి వెళ్తుంది. ఎవరు లోపల రాకుండా ఉండడానికి ముందుగాల నందిని అయితే కాపలాగా పెడుతుందండి. సో కానీ నంది శివుడు రాగానే దారిస్తుంది. నంది శివుడికి పరమ భక్తుడండి. సో శివుడికి కాదనలేక దారైతే ఇచ్చేస్తాడండి. అందుకు పార్వతీదేవి బాగా ఆలోచించి పసుపు ముద్ద నుంచి అయితే గణేశుని అయితే ఒక బొమ్మలాగా తయారు చేస్తుందండి. ఆ బొమ్మను ప్రాణం పోస్తుంది, అదే గణేశుడు అండి. సో ఆ గణేశుడిని గణపతిని పార్వతీదేవి తన కొడుకులాగా భావిస్తుంది. ఒకరోజు పార్వతీదేవి స్నానానికి వెళ్తూ కాపలాగా ఉండమని గణేశుణ్ణి ఆదేశించి వెళ్ళిపోతుంది. సో గణేశుడు అయితే అక్కడ కాపలాగా ఉన్నాడు. సో తల్లి మాట జవదాటని గణేశుడు అపరిత చాలా శక్తివంతుడండి. ఎందుకంటే పార్వతీదేవి సృష్టించిన జీవి కాబట్టి చాలా పవర్ ఉంటాయి గణేశుని దగ్గర. సో అప్పుడు వెంటనే శివుడు రాగానే లోపలైతే వెళ్ళనివ్వలేదు, అసలు లోపల శివుడికి వెళ్ళనివ్వలేదు గణపతి. సో వాళ్ళిద్దరి మధ్య బాగా యుద్ధమే జరిగింది. సో ప్రముఖ దేవతలందరూ దిగి వచ్చారండి ఆ టైంలో, అంత యుద్ధం జరిగింది. సో శివుడికి కూడా బాగా కోపం వచ్చేసి కోపంతో గణపతి యొక్క తలకాయనైతే తీసేయడం అయితే జరిగింది. సో ఈ స్టోరీ <laughs> నాకు తెలిసిన విధంగా అయితే నేనైతే చెప్తున్నానండి. సో కరెక్టో కాదో చెప్పండి. అండ్ అప్పుడు పార్వతీదేవి వెంటనే వచ్చి, నేను సృష్టించిన నా ప్రాణాన్ని నువ్వు తీసేస్తావా, నా కొడుకు నేను సృష్టించిన నా కొడుకును నువ్వు చంపేస్తావా అని శివుడు మీద చాలా కోపంతో ఈ సృష్టిని నేను అల్లకల్లం చేస్తాను, నా బి నా కొడుకుని నువ్వు కాపాడకపోతే నేను అల్లకల్లం చేస్తా అని శివుడిని అంటది. తెలుసు కదా పార్వతీదేవి శివుడి శివుడిలో సగభాగం అని. పార్వతీదేవి ఇంకొక రూపం కాళీమాత. కాళీమాత గురించి అందరికీ తెలిసిందే కదా. సో అలా శివుడు మళ్ళీ వినాయకుని యొక్క తలకాయ అయితే ఏనుగు తలకాయ తెచ్చి పెడతాడండి. సో తలకాయ పెట్టి ఆ శివుడు ఒక వరం అయితే ఇస్తాడు. ఏ దేవుణ్ణి పూ పూజ చేయాల చేయాలన్నా ముందుగాల నిన్ను తలుచుకొని నీ పూజ చేసిన తర్వాత ఏ దేవుడికైనా పూజ చేయాల్సింది అని గొప్ప వరం అయితే ఇస్తాడండి గణపతికి. అందుకనే అలా ఫస్ట్ ఏ మనం ఏ కార్యక్రమం చేసినా ఏది చేసినా ఫస్ట్ గణపతి పూజ అయితే చేసుకుంటాము. సో గణపతిని తలుచుకొని ఏ పూజ అయితే చెయ్యలేమండి. సో అందుకనే అంత ప్రాధాన్యత ఇస్తారు గణపతికి. సో నాకు తెలిసిన గణపతి యొక్క చరిత్ర ఇదండి. సో గణపతి యొక్క హిస్టరీ ఇది. సో మీకైతే ఇట్లా తెలుసా, మరి ఎట్లా తెలుసునో మాకు కామెంట్ అయితే చెయ్యండి. నేను చెప్పింది కరెక్టా రాంగా అయితే కామెంట్ చేయండి. సో నేనైతే vinayaka chavithi వస్తే చాలండి, గల్లీ గల్లీ వీధి వీధి వాడ వాడ మొత్తం పండుగ పండుగ సంబరం ఉంటుందండి. ఆటల పాటల రంగు కలర్ఫుల్ రంగురంగులతో అందరూ ఐక్యమత్యంగా కలిసి ఉండడం అక్కడైతే జరుగుతుంది. సో నా చిన్నప్పుడు అయితే మేమైతే స్కూల్కి వెళ్ళి మళ్ళీ రాగానే వెంటనే వినాయకుని దగ్గర వెళ్ళి ఆడుకునే వాళ్ళమండి. ఆ మెమోరీస్ మళ్ళీ అయితే రావు. సో ఆ మెమోరీస్ మా ఫ్రెండ్స్తో మేము అందరం అక్కడే ఉండే, హోంవర్క్ చేయకుండా అక్కడే వెళ్ళిపోయి ఆడుకునే వాళ్ళము. అందరూ దాగుడు మూట ఆటలు, డ్యాన్స్ చేయడం వినాయకుని పాటల మీద. సో అలా ఉండేది లైఫ్. సో నేనైతే ఇంట్లో అయితే అరేంజ్ చేస్తున్నానండి వినాయకుని యొక్క బ్యాక్ సైడ్ డెకరేషను అండ్ వినాయకుడి పూజకి కావాల్సింది అన్నీ అరేంజ్ అయితే చేసుకుంటున్నాను. సో మా పాప మా వారు వచ్చేసి రెడీ అయితే అవుతున్నారండి. నేను ఇవి మొత్తం అరేంజ్ చేసే వరకు వాళ్ళు కూడా రెడీ అయ్యి పూజలో అయితే పార్టిసిపేట్ చేస్తారు. సో మీరు కూడా ఎలా చేసుకున్నారు గణపతి పూజ అండ్ మీ ఇంట్లో కూడా గణపతిని పెట్టుకున్నారా విగ్రహం? సో కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే కూడా లైక్ చేయండి. అలాగే మాలాంటి కొత్త వాళ్ళకు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి. సో.
నాకైతే వినాయకుని దగ్గర ప్రసాదం ఇస్తారు కదండి, ఆ ప్రసాదం అయితే చాలా ఇష్టం, చాలా టేస్ట్గా ఉంటుందండి ఆ ప్రసాదం. ఎందుకో ఏంటో తెలియదు కానీ చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. సో నేనైతే ప్రసాదం కోసం ఎంతమందికి అండి గణపతి దగ్గర ఉన్న ప్రసాదం అంటే ఇష్టము, ప్రసాదం కోసం ఎంతమంది వెళ్తారో కామెంట్ చేయండి. సో నేనైతే అరేంజ్ చేసుకుంటున్నాను. మా వారు వచ్చేసి చెప్పాను కదా మట్టి వినాయకుడు తెచ్చాడు, అలాగే గడ్ గడ్డి పొరకలు ఉంటాయి కదండి అవి తెచ్చాడు. గణపతికి అవే ఇష్టం ఎక్కువ. సో అవైతే పెట్టేస్తున్నానండి, కొన్ని రకాల గడ్డి పొరకలు అయితే పెట్టేస్తున్నాను. సో మా వారు కూడా వచ్చేసి రెడీ అయ్యి వచ్చేసి ఇది ఇక్కడ పెట్టు, అది అక్కడ పెట్టు, ఇలా పెట్టు, అలా పెట్టు అని అంటుండు. సో బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ చేసినప్పుడు వచ్చి హెల్ప్ చేయమంటే చేయలేదు, కానీ ఇప్పుడు వచ్చి అన్నీ చెప్తుండన్నమాట. సో ఏదైనా సరే చెప్తారు, కొంచెం బాగానే వచ్చింది డెకరేషన్ కూడా. సో ఫస్ట్ టైం అండి మాకు మా కొత్త ఇంట్లో మా ఫస్ట్ Ganapathi pooja అయితే చేసుకుంటున్నాం. సో అన్ని పండుగలు కొత్త కొత్తగా చేసుకుంటున్నాం ఈ ఇయర్ మొత్తం. భగవంతుడు ఆశీష్ ఆశీర్వాదాలు ఎప్పుడు ఇలానే ఉండాలని ఆ భగవంతుని అయితే వేడుకుంటున్నానండి. ఇలా అయితే అరేంజ్ చేసుకుంటున్నాను నేను. సో ఫైనలీ నా చిట్టి తల్లి కూడా వచ్చేసింది, మా ప్రిన్సెస్ మా ఇంట్లో. ఆమె కూడా వచ్చేసి అక్కడ కూర్చొని ఇదేంటిది మమ్మీ, అదేంటిది మమ్మీ, ఇదేం చేస్తారు మమ్మీ, అదేం చేస్తారు మమ్మీ అన్ని డౌట్లు అడుగుతుంది. సో మా చిట్టి తల్లి అయితే సో పూజ అరేంజ్మెంట్స్ అక్కడ అయితే డీసెంట్గా అయితే వచ్చి కూర్చుంది. అదేదో మా గల్లీలో కూడా చాలా గ్రాండ్గా సెలబ్రేషన్ చేసుకుంటున్నారండి. ఈసారి డెకరేషన్ కూడా చాలా బాగా చేశారు మా కాలనీ వాళ్ళందరూ కలిసి. సో అక్కడ కూడా అరేంజ్మెంట్ జరుగుతుంది. సో మా వర్షం కూడా బాగా పడుతుందండి. మా వారు అక్కడ ఇక్కడ వస్తున్నాడు. సో అక్కడ కూడా అరేంజ్మెంట్ బాగా జరుగుతుంది. ఈసారి కూడా చాలా గ్రాండ్గా చేస్తారు Ganapathi pooja మా కాలనీ వాసులందరూ. సో అన్నదానం కూడా చాలా గ్రాండ్గా చేస్తామని నిర్ణయించుకున్నారండి. సో అన్నదానం వీడియో కూడా పోస్ట్ చేస్తాను, మీకు వ్లాగ్స్ వస్తూనే ఉంటాయి చూడండి. సో నేనైతే అన్నీ అరేంజ్మెంట్ చేసుకొని నైవేద్యం అయితే ఎక్కువ ఏం చేయలేదండి, కొంచెం స్వీట్ అయితే పెట్టేశాను, అలాగే దీపం అయితే ముట్టేసా ముట్టించిన అండి. సో వీడియో ఎట్లుందో నా పూజ విధానం చాలా సింపుల్గా ఉంటుంది. సో పెద్దగా అయితే పూజల గురించి ఎక్కువ ఏం తెలియదు, బేసిక్స్ కొన్ని కొన్ని మాత్రమే తెలుసు, ఎక్కువ అయితే ఏం తెలియదండి. సో నాకు తెలిసినంత దాంట్లో అయితే పూజ అయితే చేసుకుంటాను. సో ఎక్కువగా బుక్స్ అవన్నీ పెట్టి కూడా పూజ పూజ చేసుకుంటారు గణపతి దగ్గర. సో మా వారు కూడా వచ్చేసారండి, రెడీ అయ్యి వచ్చి కూర్చున్నాం. పూజ పూజలో అయితే వచ్చి కూర్చుండు. సో ముగ్గురం అయితే పూజ చేసుకుంటున్నాం.
సో మనకు పాటలు అవి రావు కాబట్టి కొన్ని ఫోన్లో అలా చూసుకుంటూ పూజ అయితే చేసుకున్నామండి. సో గణపతి ఆశీర్వాదం అట్లనే ఉండాలని ఆ భగవంతుని అయితే వేడుకుంటున్నాను. అలాగే హ్యాపీగా ఉండాలని వేడుకుంటున్నానండి. నాతో పాటు నా సబ్స్క్రైబర్స్కి అందరూ కూడా గణపతి యొక్క ఆశీర్వాదం ఉండాలని వేడుకుంటున్నాము. సో ఇదండి మా గణపతి పూజ అయితే ఇలా చేసుకున్నాము. సో మీరు కూడా ఎలా చేసుకున్నారో కామెంట్ చేయండి. ఎందుకో పూజ చేసిన తర్వాత మనసు చాలా ప్రశాంతంగా, మైండ్ ఫ్రీగా, పీస్ఫుల్గా అనిపిస్తుందండి. ఆ వైబు చాలా బాగుంటుంది ఇంట్లో. సో దీపారాధన చేసిన తర్వాత హాయిగా అనిపిస్తుంది, ఇంట్లో కూడా ఏదో పాజిటివ్ వైబ్గా అనిపిస్తుంది. సో నేనైతే ప్రతి ఇంట్లో అయితే పూజ చేస్తూనే ఉంటాను. డైలీ అంటే డైలీ కాదు, ఫ్రైడే, సాటర్డే, ఏదో ఫెస్టివల్ అట్లా దీపం అయితే నేను ఇంట్లో పూజ చేస్తుంటానండి. డైలీ దీపారాధన దీపం అయితే మా మా వారైతే ముట్టిస్తారు. సో డ్యూటీ వెళ్ళే ముందు స్నా ఫ్రెష్ అప్ అయిన తర్వాత డైరెక్ట్ పూజ రూమ్కి వెళ్తాడండి మా వారు వచ్చేసి. మా నేనైతే అరేంజ్మెంట్ చేసి దీపం అయితే ముట్టిస్తున్నానండి. సో మా వారు మా పాప చాలా డీసెంట్గా కూర్చొని చూస్తున్నారు. సో దేవునికైతే దీపం అయితే హారతి అయితే ఇచ్చేస్తున్నానండి. సో ఇద్దరు మొక్కుకుంటున్నారు బాగా, నేనైతే హారతి ఇచ్చేస్తున్నాను. సో మా పాప నవ్వుతుంది ఆ గంట కొడుతూ ఉంటే.
ఫైనలీ మా వారైతే కొబ్బరికాయ కొట్టేశారండి. సో మా ఇంటి వినాయక చవితి కంప్లీటెడ్. సో పూజ అయితే కంప్లీటెడ్ అయిపోయిందండి. వీడియో నచ్చితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.